నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 6-4-2025 నుండి 12-4-2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏదైనా బాగాలేకపోతే ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అనే విషయం గురించి చూద్దాం. ముందుగా గ్రహ సంచారం. వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో రవి, శని, రాహువు, శుక్రుడు, బుధుడు, మిథున, కర్కాటక, సింహ, కన్యా రాశులలో చంద్ర సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి, పెద్దగా అంత అనుకూలంగా లేదు. విద్యార్థులకు మంచి అనుకూలమైన సమయంగా ఉంది. చదివింది బాగా గుర్తుపెట్టుకొని రాయడం, చెప్పడం చేయగలుగుతారు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగలేదు. కొన్ని అనారోగ్య సంబంధంగా కొన్ని చికాకులు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. ఈ వారంలో ప్రతి పనిలో కూడా జాప్యం జరుగుతుంది. అంటే పనులు నిదానంగా పూర్తవుతాయి. కాబట్టి ఈ వారం రోజులు కూడా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. అంతేకాకుండా సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి శివాలయంలో దీపం వెలిగించి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం శశిశేఖరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అనుకూలమైన సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. విద్యార్థులు బాగా ఎక్కువ కష్టపడి చదవలసి వస్తుంది. అంటే చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం బాగుంటుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా ఈ వారం బాగుంటుంది. భూ గృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఇంట్లో అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద బియ్యపు పిండితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం అచ్యుతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు పొందుతారు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం బాగా లాభకరంగా ఉంటాయి. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవలసి వస్తుంది. చదివింది మర్చిపోవడం, రాయలేకపోవడం, చెప్పలేకపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉంటుంది. కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండడం మంచిది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా నరాలకు సంబంధించిన, కాళ్లకు సంబంధించిన కొన్ని అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి 2 అరటిపండ్లు నైవేద్యం పెట్టి 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరు అంతేకాకుండా శుక్రవారం రోజు ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. రాహుకాల సమయంలో 9 నిమ్మడొప్పలలో దీపం వెలిగించి నమస్కరించుకొని బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వీరు ఈ వారం రోజులు ఓం అపరాజితా దేవి అయి నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది. శ్రమ ఎక్కువ చేయవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు బాగుంది. కష్టపడి చదివి దాన్ని రాయడం, చెప్పడం చేయగలుగుతారు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగులేదు. ఎముకలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం కలిసి రావు, అనుకూలించదు. సమయానికి ధనం అందుతుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయం కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవు నెయ్యి దీపం వెలిగించి 2 అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. దగ్గరలో ఉంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. ఓం పినాక పాణినే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కష్టం ఎక్కువ చేయవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో వారికి లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా బాగా అనుకూలమైన సమయంగా ఉంది. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు. ఈ వారంలో వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ధన వ్యయం వృధాగా జరుగుతుంది.
వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఈ వారంలో వీరికి కొన్ని నిందలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి తక్కువగా ఎవరితో అయినా తక్కువగా మాట్లాడడం మంచిది, ఆలోచించి మాట్లాడడం మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అంటే ఇంటి నుండి ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు జరగవచ్చు. కాబట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది. వీరు సోమవారం రోజు శివాలయం వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. శనివారం రోజు రావి చెట్టు వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరు ఓం శశిశేఖరాయ నమః ఈ మంత్రాన్ని 9 సార్లు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు బాగుంది. వారు చదివినట్లుగా గుర్తుపెట్టుకొని చెప్పడం రాయడం చేయగలుగుతారు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు. అంటే నడుముకు, వీపుకు, కాళ్లకు సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు, కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం కలిసి రావు. మానసిక ప్రశాంతత ఈ వారంలో తక్కువగా ఉంటుంది. అంటే మానసికంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు అమ్మవారి వద్ద, అంటే గుడికి వెళ్ళైనా ఇంట్లో అయినా సరే అమ్మవారి వద్ద ఆవునేతి దీపం వెలిగించి అమ్మవారికి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఈ వారంలో ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం, మనసు స్థిరంగా లేకపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం, సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం కలిసి వస్తాయి. వీరు గురువారం రోజు దత్తాత్రేయుణ్ణి పూజించడం మంచిది, పూజ చేయించుకోవడం మంచిది. ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు.
చాలా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులు కూడా ఎక్కువ కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఆరోగ్యం కూడా తలకు సంబంధించిన, నరాలకు సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. జాగ్రత్త అవసరం. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా కలిసి రావు. ఈ వారంలో ఈ రాశి వారికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆలోచించి ఖర్చు పెట్టుకోవడం మంచిది. వీరు సోమవారం రోజున శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం శూలపాణినే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. చేసేటువంటి పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. ఎక్కువ కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా కూడా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి రావు. ఈ వారంలో ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి నెమ్మదిగా వెళ్ళడం మంచిది. ఇంటి నుండి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని వెళ్ళడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. ఓం స్కందాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంది. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అంత కలిసి రావు. ఆరోగ్యం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. వెంకటేశ్వర స్వామి వద్ద పిండి దీపం, బియ్యపిండి దీపం వెలిగించి 2 పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం పుండరీకాక్షాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడవలసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా ఎక్కువ కష్టపడి చదవలసి వస్తుంది. మనసు స్థిరంగా ఉండదు. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది.
ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఈ వారంలో వీరికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా తక్కువగా మాట్లాడడం మంచిది. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ప్రతిరోజు ఓం విరూపాక్షాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం కలిసి రావు, లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. ఎక్కువ కష్టపడి చదవాలి. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా బాగలేదు. తలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి రావు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి ఈ వారంలో. కాబట్టి ఎవరితోనైనా ఆలోచించి తక్కువగా మాట్లాడడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, అంటే స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం త్రిపురాంతకాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.